హాయ్ అండి, నమస్తే. నేను మీ Malleshwar. Welcome back to Malli Sweet Home. ఈరోజు మన వీడియోలో బియ్యపిండితోటి చేతి చెక్కలు చేసి చూపించబోతున్నానండి. పిల్లలకి స్నాక్స్ బాక్స్లో పెట్టడానికి, టీ టైం స్నాక్స్లోకి, జర్నీలు చేసేటప్పుడు తినడానికైనా చాలా బాగుంటాయండి. భలే క్రిస్పీగా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అసలు ఆయిల్ పీల్చవు. ఇలా కనుక చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటాయి. మరి ఇప్పుడు చేతి చెక్కలు చేయడానికి ఫస్ట్ నేను ఇక్కడ ఒక పది పచ్చిమిర్చిని అయితే తీసుకున్నానండి. ఒక యాభై గ్రాములు అల్లాన్ని కూడా తీసుకొని శుభ్రంగా కడిగి పైన చెక్క అంతా కూడా ఈ అల్లానికి పైన చెక్క అంతా కూడా తీసేసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు వీటిని చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న అల్లాన్ని అలాగే పచ్చిమిర్చిని కూడా తుంచి వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి ఇన్నే వేసుకోవాలని ఏం లేదు, మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకొని వేసుకోండి. వేసుకొని మరీ మెత్తటి పేస్ట్ లాగా కాకుండా ఈ విధంగా కచ్చపచ్చగా మిక్సీ పట్టుకొని పెట్టుకోవాలి. రోట్లోనైనా కచ్చపచ్చగా దంచేసి పెట్టుకోండి. ఇప్పుడు మనం పిండి జల్లించుకోవడం కోసం కొద్దిగా వెడల్పుగా ఉన్న ప్లేట్ని తీసుకోండి, పిండి కలుపుకోవడానికి కూడా బాగా వీలుగా ఉండేటట్టు. ఇప్పుడు ఇందులోకి జల్లెడ పెట్టేసుకొని నేను ఇక్కడ కొలతలన్నీ కూడా ఈ గ్లాస్తో తీసుకుంటున్నానండి. మీరు కప్పుతో కానీ గ్లాస్తో కానీ దేనితోనైనా ఒకే దాంతో తీసుకోండి. ఈ జల్లెడలోకి ఫస్ట్ రెండు గ్లాసులు అయితే పొడి బియ్య పిండి వేసానండి. ఇది మిల్లు పట్టించింది. మనం బియ్యాన్ని కడిగి ఆరబెట్టి మిల్లు పట్టిస్తాం కదా, ఆ పొడి బియ్య పిండి అనమాట. బయట మార్కెట్లో కొన్నదైనా పర్లేదు, లేదా మనం మిల్లు పట్టించిన పిండి అయినా సరే ఏదైనా సరే తీసుకోవచ్చండి. ఫస్ట్ రెండు గ్లాసులు పిండి వేసుకున్న తర్వాత జల్లించుకున్నాను. తర్వాత మరొక గ్లాసు పిండి వేసుకొని జల్లించుకున్నాను. మొత్తం కూడా మూడు గ్లాసులు పొడి బియ్య పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి సరిపోను సాల్ట్ వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూనున్నర సాల్ట్ అయితే సరిపోయిందండి నేను తీసుకున్న పిండికి. తర్వాత మనం మిక్సీ పట్టించిన ఈ అల్లమును పచ్చిమిర్చి మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. ఈ చెక్కల్లోకి నేను ఇంకా కారపొడి అనేది వేయటం లేదు, ఈ పచ్చిమిర్చి కారం అనేది సరిపోయిద్దండి. తర్వాత ఒక అరకప్పు చిన్న కప్పుతోటి అరకప్పు పచ్చిశనగపప్పుని రెండు గంటల ముందే నానబెట్టి ఉంచాను. ఈ పప్పునంతా కూడా వాటర్ తీసేసి పప్పునంతా కూడా వేసుకోవాలి బియ్యం పిండిలోకి. మరి పప్పు ఎక్కువ వేసుకున్నా కూడా మనకి చెక్కలు చేతితో చేస్తాం కదా, అప్పుడు సరిగా రావన్నమాట. అందుకనే చిన్న కప్పుతోటి అరకప్పు అయితే వేసాను నేను తీసుకున్న పిండికి. తర్వాత రెండు టేబుల్ స్పూన్లు నువ్వులు ఉంటే వేసుకోండి, టేస్ట్ అనేది బాగుండిద్ది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. అలాగే ఒక స్పూను జీలకర్ర వేసుకోవాలి. ఈ చెక్కలు బాగా గుల్లగా రావడానికి ఇక్కడ నేను వెన్నపూస వేస్తున్నాను. వెన్నపూస బదులు మీరు కావాలంటే ఆయిల్ కానీ బటర్ కానీ డాల్డా కానీ వేసుకోవచ్చండి. ఆయిల్ వేసేటట్టయితే ఆయిల్ బాగా వేడి చేసుకొని ఒక నాలుగు టేబుల్ స్పూన్లు వేసుకోండి. ఆయిల్ వేసి చేసిన వాటికి వెన్నపూస వేసి చేసిన వాటికి చాలా తేడా ఉండిద్దండి టేస్ట్లో. వెన్నపూస వేసినయే టేస్ట్ అనేది బాగుంటాయి. వీలైతే వెన్నపూస వేసుకోండి, లేదా ఆయిల్ బటరు డాల్డా వేసుకొని మనం వేసినవన్నీ కూడా ఫస్ట్ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక రెండు రెమ్మల కరివేపాకుని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. మనం అలాగే కరివేపాకు వేసామంటే ఆయిల్లో ఈ చెక్కలు వేసినప్పుడు కరివేపాకు చెక్కల నుండి విడిపోయిద్దండి. అందుకని ఇలాగా సన్నగా ఎంత వీలైతే అంత సన్నగా కట్ చేసుకొని వేసుకోండి.
ఇలా కట్ చేసుకొని వేసుకోవటం వల్ల పిండికి ఆ ఫ్లేవర్ అనేది కూడా బాగా పట్టిద్ది. ఈ కరివేపాకు అంతా కూడా పిండిలో కలిసేలాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. మనం ఆల్రెడీ ఇందులోకి వెన్నపూస వేసుకున్నాం కాబట్టి మనకి చెక్కలు అనేది బాగా గుల్లగానే వస్తాయి. అందుకని వేడి నీళ్ళు పోసుకునే పని లేదండి. చల్లటి నీళ్ళనే కొద్ది కొద్దిగా పోసుకుంటూ పిండిని అయితే ఈ విధంగా మనం చెక్కలకి అయితే పిండిని ఎలా కలుపుకుంటామో అలాగైతే పిండిని కలుపుకోవాలి. ఈ పిండిని ఇలా కలుపుకున్న తర్వాత మీకు చిన్న ఉండ అనేది తీసి చూపిస్తున్నాను చూడండి. మనకి చేతికి అంటుకోకుండా ఉండాలి. అలాగే మనం వెన్నపూస వేసుకున్నాం కదా, చేతికి కొద్దిగా ఆయిల్ అయినట్టుంది చూడండి. ఈ విధంగా ఉండాలి. ఇలా ఉంటే మనకి చెక్కలు బాగా క్రిస్పీగా గుల్లగా వస్తాయండి. ఇప్పుడు కలిపించిన పిండిని అంతా కూడా ఇలాగా చిన్న చిన్న ఉండలు లెక్క చేసి పెట్టుకోవాలి. మరి గుండ్రంగా చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలాగా చిన్న చిన్న బాల్స్ లెక్క చేసి పెట్టుకోండి. ఇప్పుడు చేతికి కొద్దిగా ఆయిల్ రాసుకొని అరచేతిలో ఈ పిండిని పెట్టేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కొంచెం పొడుగ్గా రుద్దుకోండి.
ఇలా పొడుగ్గా రుద్దుకున్న పిండితోటి బ్రోటన్ వేలతోటి లైట్గా ప్రెస్ చేసుకుంటూ వీడియోలో చూపిస్తున్నట్టు చెక్కలు అనేది ఒత్తుకోవాలి. ఎప్పుడు చేసే వాళ్ళైతే డైరెక్ట్గా ఇలాగా ఆయిల్లోనే ఒత్తేసుకొని వేస్తారు. అదే కొత్తగా చేసే వాళ్ళైతే వీడియోలో చూపిస్తున్నట్టు లైట్గా చేత్తోటి ప్రెస్ చేసుకుంటూ ఒక వాయికి ఎన్ని అయితే సరిపోతాయో అన్నీ చేసి పెట్టుకోవాలి ఒకేసారి. మరి లావుగా కాకుండా కాస్త పలుచగా ఒత్తుకుంటే మనకి పిండి లోన వరకు కూడా ఫ్రై అయ్యి క్రిస్పీగా వస్తాయి. ఇలాగే షేప్ అనేది రావాలని ఏం లేదండి, కాస్త కుడి ఎడంగా ఉన్నా కూడా పర్లేదు ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే.
ఇప్పుడు డీప్ ఫ్రై సరిపోను ఆయిల్ పోసుకొని బాండీలో బాగా వేడి చేసుకోవాలి. ఇలా ఆయిల్ బాగా వేడైన తర్వాత ఈ ఆయిల్లో ఎన్నైతే సరిపోతాయో అన్ని చెక్కలు వేసుకొని వేసిన వెంటనే గరిటె పెట్టి కదిలీయకుండా ఒక్క నిమిషం పాటు ఫ్రై అవనివ్వాలి. ఇలా ఒక నిమిషం అయిన తర్వాత ఇప్పుడు గరిటెతోటి అన్ని వైపులా తిప్పుకుంటూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. వీటికి నురగ రావటం ఎప్పుడైతే తగ్గుతాయో అప్పుడు ఇవి ఫ్రై అయిపోయినట్టే. మనం బియ్యం పిండితో చేస్తున్నాం కాబట్టి పెద్దగా కలర్ రావండి. చూసారు కదా, ఈ విధంగా కలర్ వస్తే సరిపోతాయి.